ఆడికి ప్రేమ అనే మాట వినపడినా ప్రేమికులు కనపడినా కొట్టి చంపేస్తాడు.
Sandhya, I love you.
ఆడు ఈయన్ని హ్యాండిల్ చేయగలడా?
మొన్న లవర్స్ డే రోజు పార్కులో ఆడు ఏం చేసాడో తెలిస్తే మెంట్లెక్కిపోద్ది మీకు.
నా ప్రేమను ఒప్పుకో, లేకపోతే ఇక్కడి నుంచి దూకేస్తా. ప్రియా, నువ్వు ఒప్పుకోకపోతే ఇక్కడి నుంచి దూకి చచ్చిపోతాను.
ఆత్మహత్య నేరం, సూసైడ్ చేసుకోవద్దు, నువ్వు దిగిరా ఇక్కడికి.
దూకి చచ్చిపోతా. నా ప్రేమను ఆపలేరు. నిజంగా దూకి చచ్చిపోతా.
బాత్రూమ్ కబోర్డ్ లో బ్యాక్టీరియా పడితే యాసిడ్ డే కొట్టాలి, నాప్థలిన్ గోళీలు వేయకూడదు బాబాయ్. పట్టుకో ఇది.
ఉరేస్తారా?
ఉంచుకో. ఈ రోజు ఆ ఎస్ఐ దయగాడికి డబ్బిచ్చి నేనేం చేసినా మూసుకొని కూర్చోమని చెప్పు.
రాధా.
గోపి.
రాధా.
గోపి, నీ కళ్ళతో నన్ను చూడగలిగుంటే నేను ఎంత అందంగా ఉండేదానో నీకు తెలుసుండేది. నీకు కళ్ళు లేవు కదా.
నువ్వు అంత అందంగా ఉంటే కళ్ళున్నలు నా దాకా ఎందుకు రాణిస్తారు? మ్యాటర్ ఏంటో చెప్పు.
తమ్ముడు, నీకు దేవుడు దృష్టి ఇప్పినా దివ్య దృష్టి ఇచ్చారా తమ్ముడు? అసలు నువ్వు ఎటువంటి దాంతో తిరుగుతున్నావో తెలుసారా నీకు? నీ కర్రీ పులక నువ్వు ఒంటి మీద కండలేదు కానీ కళ్ళు లేని నా తమ్ముడిని మోసం చేస్తావా నువ్వు? నీకు ఉండు తమ్ముడు, ఇప్పుడే వస్తా ఉండు తమ్ముడు, నువ్వు ఇక్కడే ఉండరా, నీ జీవితంలో జ్యోతి వెలిగిస్తా.
గోపి, గోపి, చూడు గోపి వీడు.
ఎవడ్రా నువ్వు? నీ పేరేంటి? నీ ఊరేంటి? మాకి గోలేంటి?
నా పేరు రాఖీ పండగ. మిగతా డీటెయిల్స్ నీకెందుకురా దండగా?
మాకు అవసరం లేదు గానీ లవర్స్ డే రోజు రాఖీలేంటి?
మీకు లవ్ లవర్స్ చేయలేంట్రా? ఏ లవ్ చేయకపోతే ఎగిరిపడి సస్తారా? లవ్ చేస్తే పోయేదే తప్ప వచ్చేదే ఉండదురా.
వీడి అమ్మాయిలు ఎవరు పడి ఉండరు, అందుకే ఫ్రస్ట్రేషన్ తో ఇలా.
ఒరే తమ్ముడు, నన్ను అమ్మాయిలు అందరితో నేను రాఖీలు కట్టించుకుంటే ఇప్పుడు నాకు ప్లేస్ లేకుండా పోయింది.
ఎక్కడో ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు మోసం చేశారని అందరినీ కొట్టడం ఎంతవరకు కరెక్ట్?
Good question. ఇంట్లో ఒక దోమ కుట్టిందనుకో, ఆలోట్ పెట్టి అన్ని దోమలు చంపేస్తాంగా. ఇది కూడా అంతే. రండి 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 అందరూ లైన్ లో నిలబడి రాఖీలు కట్టించుకోండి. ఇప్పటికే మీకు చాలా ఎక్కువ టైం ఇచ్చా.
కట్టించుకోకపోతే
5 నిమిషాల్లో ఎక్కువ సౌండ్ లో నీతోనే సమాధానం చెప్పిస్తా.
సంతు సంతు చూడు, సంతు వీడెవడో నన్ను కొట్టేస్తున్నాడు. ఎవడ్రా నువ్వు నన్ను కొడుతున్నావు? విజయ్ చూడు, విజయ్ వీడెవడో నన్ను కొట్టేస్తున్నాడు.
నాకున్న పెద్దరికం వల్ల, గౌరవం వల్ల అలా చేయలేకపోతున్నాను కానీ లేకపోతే ప్రేమించుకుంటున్నాననే వాళ్ళని కొట్టాలి.
అయితే నేను ఫోన్ కొడతాను.
కొట్టు, చిత్త కొట్టమని చెప్పండి.
మా మామ నన్ను కొట్టడానికి ఎవడో మనిషిని పెట్టాడంట.
అయితే వాడిని కొట్టడానికి మనం మనిషిని పెడదాం.
ఎందుకు? నేనున్నాగా.
వద్దు, నేనున్నాగా. నేను చెప్పినట్టు చెయ్యి. పాత సినిమాలో వెళ్ళను మంటొచ్చే బాణం వేస్తాడు. అప్పుడు మన హీరో నీళ్ళొచ్చే బాణం వేస్తాడు. దెబ్బకి మంటలు చల్లారిపోతాయి. అలాగే వాడొకడిని దింపాడు, మనం ఒకడిని దింపుదాం. అప్పుడు మనోడు దెబ్బకి వాడు సైలెంట్ అయిపోతాడు.
ఇప్పుడు మనం దింపాల్సిన బాణం ఎవడో?
వాడి పేరు దయా, వాడికి లేందే అది.
కానీ చిన్న ప్రాబ్లం ఉంది. వాడు లంచం కోసం ఏదైనా చేస్తాడు. నాకు తెలిసి ఆ రాఖీ పండగ వాడికి లంచం ఇచ్చే ఉంటాడు.
అదంతా వద్దు, ఇప్పుడేం చేయాలి అదొక్కటే చెప్పు.
వాళ్ళు లంచగొండని పడుకోబెట్టి మానవత్వాన్ని నిద్రలేపాలి.
అయితే లేపేద్దాం.
ఎందుకు కొట్టారు సార్?
న్యాయం కావాలన్నాడు, లంచం కావాలన్నాడు. ఈ విషయం TV9లో బ్రేకింగ్ న్యూస్ వస్తుందన్నాడు. ఈ లోపు బ్రేక్ చేసుకుని వాడే బయటకు వచ్చాడు. ఓకే అమీర్ బడబానే.
Okay sir.
అవును, మీరెవరు? నువ్వు సెల్యూట్ చేయవే.
నేను చెయ్యను సార్.
సెల్యూట్ చేయి.
నేను చెయ్యను సార్.
రేయ్, నా పేరు దయా, నాకు లేనిదే అది. సెల్యూట్ చేయి.
మీరు మళ్ళీ సెల్యూట్ చేయమని ఫోర్స్ చేస్తే ఈ చేయి నరికేసుకుంటా సార్, నరికేసుకుంటా.
సరే చెప్పు, నీ ప్రాబ్లం ఏంటో చెప్పు.
ఆడెవడో రాఖీ పండగ అంట, ప్రేమించుకున్న వాళ్ళు కొట్టి చంపేస్తున్నాడు. అదేంటంటే మీకు లంచం ఇచ్చాను అంటున్నాడు. లంచం ఇచ్చాను కాబట్టి కోతిలాడించొచ్చని వాడనుకుంటున్నాడు. సీతారాములు కలిపిన హనుమంతుడిలా మమ్మల్ని నడిపిస్తారని మేమనుకుంటున్నాం సార్. హనుమంతుడు లంకను తగలబెట్టాడు, వాడిని తగలబెడతారు, పెట్రోల్ పోసి మమ్మల్ని తగలబెట్టుకోమంటారు. మీ ఇష్టం సార్. కానీ దానికంటే ముందు మీరు కలవాల్సిన ప్రేమికుడు ఒకడు ఉన్నాడు సార్, ఒకే ఒక్కడు. వీడే సార్.
ప్రేమికులందరూ నా అలాగే అవుట్ వాళ్ళు అయిపోతున్నారన్నా. నాయకుడిపై నువ్వే ముందుకు నడిపించాలన్నా. అన్నా.
ఇది పార్క్ సీసీ కెమెరాలో వాళ్ళ లవర్స్ని కొడుతుంటే రికార్డ్ అయిన ఫుటేజ్ సార్. మీరు ఇప్పటికీ మారకపోతే డబ్బులు తీసుకుని సీడీ వాడికి ఇచ్చేయండి, లేదంటే బాధ్యత తీసుకుని వాడి తోలు తీసేయండి. మేము ఎప్పుడు దొరుకుతామని వాడి గ్యాంగ్ వెయిట్ చేస్తున్నారు. మేము మాత్రం మీకోసం స్టేషన్లో వెయిట్ చేస్తుంటాం. అదేంటి సార్ అమీర్పేట వెళ్తాన్నారుగా, సీడీ ఎక్కడ తీసుకొచ్చారండి సార్? రాఖీ పండుగ అనుకుంటా, మాట్లాడతారా?
ఏంటి సార్ అలా ఉన్నారు? ఏమైంది సార్? మీకు కన్నీళ్ళు వస్తున్నాయి. మిమ్మల్ని ఎప్పుడు అలా చూడలా. ఏం జరిగింది సార్?
ఏమీ జరగలేదు.
ఏమీ జరగకపోతే వాడికి మన సీడి ఇక్కడికి ఎలా వచ్చింది? నాకేదో కొడతాను సార్. మీరు కొత్తగా కనిపిస్తున్నారు. మీరు మారారు సార్, మీరు మారిపోయారు.
నేనేం మారలేదు కత్తి, నేను అదే లుచ్చాగాణ్ణి. ప్రేమికుల మీద ఏ దయా లేని దయాగాణ్ణి నువ్వు నసపెట్టకు. ఆపై
మీరు అబద్ధం చెప్తున్నారు సార్, మీరు మారిపోయారు.
కాల్చి పారేస్తాను కత్తి గారు. మీకు ఒక లవర్ ఉందని ఆలోచిస్తున్నాను.
కత్తి గారా? ఇన్నాళ్ల గౌరవం గుర్తొచ్చిందా సార్? ఇదే సార్ మార్పు అంటే. మీరు మారిపోయారు సార్, మీరు మారిపోయారండి సార్. మీ అమ్మ కడుపులోంచి మీరు పుట్టడానికి ఎన్ని కష్టాలు పడ్డారో నాకు తెలియదు సార్, కానీ మీలోంచి మీరు పుట్టడానికి మాత్రం నానా సార్ నాకుతున్నారు సార్. మీరు మారారని నేను, మారలేదని మీరు, డిబేట్ అనవసరం, వాళ్లే చెప్తారు. వాళ్ళు ఎక్కడి సీడీ తీసుకొని బయటికి వెళ్తే మీరే కరెక్ట్, వాళ్ళ బాడీలు మాత్రమే బయటికి వెళ్తే నేనే కరెక్ట్. అక్కడ కూర్చొని చూస్తా, ఇక్కడ కూర్చొని చూస్తా.
ఏంట్రోయ్ అన్న ఫోన్ చేస్తే ఫోన్ లేపట్లేదంట. సీడీ అది.
సీడీయా బాబు? సార్ పక్కన బెంచ్ మీద ఉంది, వచ్చి పట్టుకెళ్ళిపోండి.
రై ఎల్రా తీసుకురాబో.
మేరా బ్రహ్మి మహాన్ పోలీస్. పోలీస్.
ఇలాగే కదా సార్ నన్ను చూడాలనుకున్నారు, ఆపేశారే. కొట్టండి సార్, సెల్యూట్ కొట్టండి.
రాయ్, వాడు ఈ రాఖీ పండగ మనిషిరా.
నువ్వు రాఖీ పండగ అయితే నాకేంటి, జెండా పండగ అయితే నాకేంట్రా?
అంటే ఈ రాఖీ పండగతో యుద్ధం చేస్తావా?
ఇద్దరు కొట్టుకుంటే యుద్ధం, అదే ఒకడు మీదడిపోతే దండయాత్ర. ఇది దయాగాడి దండయాత్ర.
ఆఫ్టర్ ఆల్ నా దగ్గర లంచం తీసుకున్న దయాగాడివి నాతోనే.
ఎక్కడ కెలక్కూడదో అక్కడే కెలికావురా.
అమ్మా,
నేను ముందే చెప్పాను కదా, నా ఈగో నా చుట్టూ వైఫై లా తిరుగుతుందని. అది ఇప్పుడు ఆన్ అయిపోయింది. యూజర్ నేమ్ దయా, పాస్వర్డ్ బ్రహ్మ. అమ్మాయిలు మోసం చేయటం అందం, అబ్బాయిలు మోసపోవటం ఆనవాయితీ. మధ్యలో నువ్వెవడరా ఆపటానికి పిల్ల కోతివి? మళ్ళీ లవ్వర్స్ జోలికొచ్చావంటే కస కస.
హలో హలో,
హలో, ఎరా పొద్దున కల్లా వేస్తానని వేసావా?
పొద్దుటికల్లా వేయటానికి ఇది ఈనాడు పేపర్ అనుకున్నావా, ఇంట్లో ఇడ్లీ అనుకున్నావురా? ఈ దయాగాడి మనుషులరా. ఈసారి మా కత్తి జోలికి వచ్చావో నరుకుతానో నాకే తెలియదు.
ఓయ్, నువ్వేంటి ఇక్కడ? అంటే సడన్గా వచ్చావు కదా, ఇంట్లో మా అమ్మా నాన్న కూడా లేరు. నాకు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు.
అయితే నన్ను లోపలికి రమ్మను.
లోపల. ఓయ్, సడన్గా ఎంట్రీ ఏంటి?
ఇంకొక రోజు అయితే మనం పందెం గెలిచేస్తాం కదా.
అది చెప్పడానికి వచ్చావా?
మనం ఎలాగో గెలిచేస్తాం. ఆ తర్వాత లైఫ్ అంతా ఈ ఇంట్లోనే ఉండాలిగా. మా అత్తగారి ఇల్లు ఎలా ఉందో చూద్దామని.
చూడు మరి.
నువ్వు చూపించు.
దా, ఇదే మా విశాలమైన హాలు. పద. ఇగో ఇదే మా డైనింగ్ టేబుల్. నెక్స్ట్ ఐటమ్ ఇదే మన బెడ్రూమ్.
ఛీ, ఈ టైంలోనా? అత్తయ్య వాళ్ళు చూస్తే బాగోదు. అయినా సిగ్గులేదు నీకు.
వచ్చిన బుజ్జి తల్లోడమ్మ దై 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 దై.
అయ్యో బాబు, మీ నాన్న వస్తాడు, చూస్తే పెంట పెంట పడేస్తాడు. దా, టేబుల్ కింద. అమ్మ దొరికిపోతాం. బాత్రూమ్ బాత్రూమ్ దాక్కు. మా నాన్న అక్కడికి వెళ్తాడు. బెడ్రూమ్ బెడ్రూమ్ దాక్కు.
ఏయ్, కొత్త ఐడియాలు రావా నీకు? ఇది మీ ఇల్లు కాబట్టి నేను దాక్కోవాలి, నువ్వు డోర్ తీయాలా? అదేం కుదరదు. నువ్వు వెళ్ళి దాక్కో, నేను వెళ్ళి డోర్ తీస్తా.
వసే వసే వద్దు వద్దు వద్దు, ఇది కనబడతా, వద్దు వద్దు వద్దు. అయ్యో బాబు చంపేసింది. ఓయ్ రా త్వరగా.
వెళ్తానత్తయ్య.
వెళ్తాను కాదు, వెళ్ళొస్తాను అనాలి.
వెళ్ళొస్తాను, బాయ్. ఈ ఒక్కరోజు గడిచేస్తే మనం పందెం గెలిచేస్తాం.
ఆల్రెడీ గెలిచేసినట్టేగా.
ఇంకా మనం లైఫ్ లాంగ్ హ్యాపీగా.
రాయ్ రాయ్ ఆపండి రా. రాయ్
డ్రైవరు త్వరగా పోనీరా.
986. నీకేం కాదు, నేనున్నాగా.
బ్లడ్ వస్తుందా? రక్తం రావడం తెలియట్లేదు, కానీ కన్నీళ్లు రావడం తెలుస్తోంది కత్తి.
అని త్వరగా పోనిమ్మనరా.
దేవుడు మళ్ళీ లైఫ్ అంటూ ఇస్తే త్వరగా కలిసే కత్తి. ఇలాగే యాక్సిడెంట్ అయిపోతే.
ఒసే, నువ్వేం మాట్లాడకే, నీకు దండం పెడతానే.
అవును, అత్తయ్య గారికి వెళ్ళొస్తానని చెప్పాను, మళ్ళీ వెళ్ళకపోతే ఫీల్ అవుతారేమో.
ఒసే, నువ్వు సైలెంట్ గా ఉండవే ప్లీజే. నాకు అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదే.
నేనేం చేయలేని రోజు ముద్దివ్వు, ఏదైనా చేసే ధైర్యం వస్తుందన్నావు. ధైర్యం కావాలా?
ఏమొద్దు, నువ్వు మాట్లాడకు.
ఓ నీ ధైర్యం నాకివ్వు.
ఓయ్ 996 నిన్నే.